శ్రీ గురుభ్యో నమః. సకల జ్యోతిష నిలయం బాణస్వామి అను ఛానల్ను ఓపెన్ చేసి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. అదేవిధంగా ఈ ఒకటిన్నర సంవత్సరంలో పన్నెండు వేల ఎనిమిది మంది పైచీలు సబ్స్క్రైబర్లు అవ్వడం కూడా జరిగింది. సామాన్యంగా మానవుని యొక్క ఆశ ఏ ఏ విధంగా ఉంటుంది అంటే, పుట్టించిన వాడు పండో ఫలము ఇవ్వకపోతాడా అనున్నటువంటి ఆశతో నిత్యం జీవిస్తూ ఉంటాడు. అటువంటి ఆశ ప్రతి మానవునికి కూడా ఉంటుంది. అదేవిధంగా మేము కూడా ఈ యొక్క సకల జ్యోతిష నిలయం బాణస్వామి అను ఛానల్ను ఓపెన్ చేయడం ద్వారా మా యొక్క అభిమతం, ఆశ ఒకటే, అంతో ఇంతో కొంతో మా వీడియోల్లో ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానం కావచ్చు, సుజ్ఞానం కావచ్చు, మంచి కావచ్చు, మీ మా మన సుందరమైనటువంటి సమాజంలో ప్రవహింపచేస్తామని మా అభిలాష, అభిమతం. దీనికి మీరందరూ కూడా మీ వంతు సహాయంగా మా ఈ సకల జ్యోతిష్య నిలయం బాణస్వామి అను ఛానల్ను మేము చెప్పేటువంటి నాలుగు మాటలను, ఎక్కువగా నేను పెద్ద వీడియోలను అయితే చెయ్యను, చిన్న చిన్న షార్ట్ వీడియోలను చేసి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే చాలా మటుకు పెద్ద వీడియోలను చూసి దానిలో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని గ్రహించేటువంటి సమయము, అనుదానము రెండును ఎవ్వరికీ లేవు. అందుకని మాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని ఆ షార్ట్ వీడియోస్, చిన్న వీడియోల్లో మీకు తెలియచెప్తాను. దయ ఉంచి మీరందరూ మా ఈ సకల జ్యోతిష నిలయం మనస్వామి అను ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మాకు పండో ఫలమో మనుష్య రూపేణ దైవానాం, మనుషులు దైవమైనటువంటి మీ ద్వారా మీ ద్వారా ముందు ముందుకు శుభం భూయాత్. మీ మోక్షగుండం కృష్ణశాస్త్రి.